ఆధునిక యుగంలోనూ ఇంకా మూఢనమ్మకాలతో అనేక మంది అమాయక ప్రజలు మోసపోతున్నారు. వారి మూఢ విశ్వాసాన్ని ఆసరాగా చేసుకుని రోజుకో బాబా పుట్టుకొస్తున్నాడు. తమ మాయ మాటలతో ప్రజలను మోసం చేసి డబ్బు దండుకుంటున్నారు. తాజాగా mahabubabad జిల్లాలో గుర్రంపై స్వైర విహారం చేస్తున్న ఓ వ్యక్తి విచిత్ర వేషధారణతో జనానికి శఠగోపం పెట్టాడు. ఈ ఊరిపై క్షుద్రశక్తులు ఆవహించాయి, కీడు సోకింది అని నమ్మించి వేలాది రూపాయలు దండుకున్నాడు. అతగాడి మోసాలను గమనించిన యువకులు నిలదీయటంతో అక్కడి నుండి పరారయ్యాడు. జిల్లాలోని నరసింహులపేట మండలంలోని పలు గ్రామాల్లో విచిత్ర వేషధారణతో ఓ వ్యక్తి తన అనుచరులతో గ్రామంలో గుర్రంపై చక్కర్లు కొడుతూ డప్పు చాటింపు వేయిస్తూ మీ ఊరికి కీడు సోకిందని, ఇళ్లలో దుష్టశక్తులు ఉన్నాయని, అనారోగ్య సమస్యలు తప్పవంటూ గ్రామస్తులను నమ్మించాడు. జయపురం గ్రామంలోకి ప్రవేశించిన ఈ గుర్రం బాబా డప్పు చప్పుళ్లతో గుర్రంపై స్వారీ చేసుకుంటూ ఊరంతా తిరుగుతూ తాను దేశ గురువును, మీ గ్రామం బాగు కోసం వచ్చాను, మీ అందరి బాగు కోసం నేను పూజలు చేస్తాను, మిమ్మల్ని కాపాడుతాను అంటూ చాటింపు వేశాడు. ఈ గుర్రం బాబా మాయలో పడిన గ్రామస్తులు గుర్రం బాబా వెంటపడ్డారు. ఆయన చుట్టూ చేరి మొక్కారు. నువ్వే దిక్కన్నారు. గుర్రం బాబా ప్లాన్ ఫలించింది. పూజల పేరుతో వేలాది రూపాయలు వసూలు చేశాడు. గ్రామ పెద్దలను సైతం తన మాయ మాటలతో మాయ చేసి గుర్రం బాబా గ్రామంలో మకాం పెట్టాడు. ఈ క్రమంలో అనుమానం వచ్చిన కొందరు గ్రామ యువకులు గుర్రం బాబాను ఓ కంట కనిపెట్టారు. నకిలీ బాబా అని తెలిసి నిలదీశారు. గుట్టు రట్టయిందని గ్రహించిన గుర్రం బాబా బిచానా ఎత్తేసి పరారయ్యాడు. యువకులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో గుర్రం బాబా కోసం గాలింపు చేపట్టారు.